నేను బాగుండాలి, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇక మెత్తాళ్ళు శుభ్రం కడుక్కున్నాను నీట్గా. మెత్తాళ్ళు టమాటా కూర వండుతున్నా. దాంట్లోకి 3 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇవి చింతపండు కడిగి నానబెట్టుకున్నా, కొద్దిగా ఎక్కువ అవసరంలా. ఇక టమాటాలు. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకుందాం. ఇసుకుండిద్ది, బాగా క్లీన్ చేసి నీట్గా కడుక్కోవాలి బాగా. ఈ ఎండ పోతారు కాదు, ఇటు మధ్య చేసుకుని ఇసుకుండిద్ది, మట్టి ఉండిద్ది, ఇటు నీట్గా కడుక్కోవాలి. కట్ చేసుకుంటే అయిపోయిందండి. ఉల్లిపాయలును టమాటాలు పచ్చిమిర్చి కట్ చేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని సట్టి పెట్టుకుందాం. ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ ఎక్కువే ఉండాలి నీసు కూరలో. స్టవ్ తగ్గించుకుని ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు. పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఆగాలి. ఉల్లిపాయ ఇట్లా వేగింది అనుకో, ఏ కూరకైనా సరే ఉల్లిపాయ ఆగాలి. ఉల్లిపాయ మేమైతే వేసుకుంటాం ఇట్లాగే బాగా. ఫ్రిడ్జ్లో పెట్టినా బాగా ఏగలేదనుకో, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఏందో సద్దాసం వచ్చిందని ఫీలింగ్ ఉంటుంది. ఇట్లా బాగా వేపుకోండి, కూరలు బాగుంటాయి. నిల్వ ఉండగానే ఒక రోజు మిగిలిన కూర బాగుండిద్ది. ఉల్లిపాయ వేపకుండా వండుకుంటారు అంటే మిమ్మల్ని వండుకోమని అంటలేదు, మేమైతే వేపుకుంటామని చెబుతున్నా. అది మీ ఇష్టం అది, కానీ వేపుకుంటే మంచిదట. ఉల్లిపాయ ఆగాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసుకుందాం.
ఉప్పు వేసుకుందాం. టేకింది చూడు ఉల్లిపాయ. ఇప్పుడు ఈ కూర ఒకరోజు మిగిలిన మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బాగుంటుంది. అదే ఉల్లిపాయ వేయకుండా వండుకున్నాం అనుకో, ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ ఆ కూర బయట తీసిన సద్దాసం వచ్చింది. అందుకే ఉల్లిపాయ వేగాల. మనం తిన్నా పూర్తి కాదు మిగలకుండా ఉండదుగా. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం. కొంచెం తగ్గించుకుందాం. వేగినాయి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. ఇట్లా వేగింది. ఈ చేపలు కూడా వేగాలి, ఉల్లిపాయ కూడా వేగాలి. ఇప్పుడు ఈ కూర మనకు మిగిలిన బాగా ఉంటుంది, నిల్వ ఉంటుంది అన్నమాట. ఇది స్లోగా తిప్పండి. కొంచెం మగ్గనిచ్చినాక కారం వేసుకుందాం. కొంచెం పైన ఉప్పు వేసుకుందాం. ఎక్కువ అవ్వదు, సరిపోయిద్దిలే. ఇప్పుడు మూత పెట్టుకుందాం. చూద్దాం. ఇప్పుడు కారం వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మగ్గినాక అప్పుడు చింతపండు విసిగిపోతాం. ఐలోని పెట్టుకుందాం. చింతపండు నానబెట్టుకున్నాను, కలిపిపోతాం. ఎక్కువ వేసుకోవద్దు పులుపు, టమాటా కూడా పులిపేగా. కొంచెం వేసి నీళ్ళు పోద్దాం. అందుకే కొంచెం చింతపండు నానబెట్టుకున్నా.
చింతపండు పోసుకుందాం. ఇంకా సుక్క పోసుకుందాం నీళ్ళు, ఇంకా ఇంకా కొంచెం పోసుకుందాం. మూత పెట్టుకుందాం, ఐదైనా పెట్టుకుందాం. గంట తీసుకుందాం. గంటి పెట్టకుండా ఇలాంటి గంటి పెట్టుకుని స్లోగా కదిలించుకోవాలి. ఆ చేప ముక్కలు ఉంటాయి కదా, దెబ్బ తినకుండా. అయిపోయింది. ఇది మాత్రం గుజ్జుగా ఉండాలి, మరి పులుసు ఉండకూడదు, అంత గట్టిగా ఎగిరిపోకూడదు. చల్లారినా కొంచెం గట్టి పడిద్ది. ఇది అట్లా వండుకోవాలి. కూర వేసుకుందాము, తిని చూద్దాం ఎట్టుందో. అన్నం వేసుకుందాం. తిని చూద్దాం ఎట్టుందో.
ఇందులో కూడా పెద్ద మెత్తాళ్ళు ఉంటాయి. అవి తినరు మా పిల్లలు, తినరు అవి. ఇవి అయితే తింటారు, ముళ్ళు ఉండదు కదా, ఇష్టంగా తింటారు. ఆ పెద్ద మెత్తాళ్ళు వండితే తినరు మా పిల్లలు. అందుకే మేము ఎక్కువ ఇవే తెచ్చుకుంటాం. ఇవే టేస్ట్గా ఉంటాయి అటుకంటే కూడా. ఇగో చాలా అంటే చాలా బాగుందండి, కమ్మగా ఉంది, టేస్ట్గా ఉంది. అల్లం కానీ చిన్నులపాయ, ధనియాల, జీలకర్ర కొంతమంది వేసి వండుకుంటారు, వాళ్ళ ఇష్టం అది. కానీ మేమైతే వేసుకోము, ఏం వేయకుండానే ఉప్పు కారంతోనే పసుపు వేసి వండుకుంటాం. చాలా అంటే చాలా కమ్మగా ఉంది. ఈ రెండో రోజు కూడా చాలా బాగుంటాయి ఎండు చేపల కూరలు. పులుసులో ఎండు చేప పులుసు అయినా, ఈ మెత్తాడు కూర ఏదైనా కానీ రెండో రోజు కమ్మగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. నేను ఉన్నట్టు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే మళ్ళీ వండుకోండి, నచ్చకపోతే వండుకోబాకండి. కానీ చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంది. ముద్ద కూడా పెట్టుకుంది కమ్మగా, టేస్ట్గా కమ్మగా ఉంది కూర. ఈరోజు వీడియో ఇంతే.